వెడ్డింగ్ సిరీస్లో భాగంగా మీషోలో త్రీ శారీస్ అయితే బుక్ చేశానండి. సో వెడ్డింగ్ అంటే ఓన్లీ పెళ్ళి మాత్రమే ఉండదు కదండి. మెహందీ ఫంక్షన్ ఉంటుంది, హల్దీ ఫంక్షన్ ఉంటుంది, సంగీత్ ఉంటుంది, ఓ ఎంగేజ్మెంట్ ఉంటుంది, రిసెప్షన్ ఉంటుంది, ఓ రకరకాల రకరకాల చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ ఉంటాయి కదా. సో వా వాటికి తగ్గట్టుగా నేనైతే ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. సో జ్యువెలరీ సెక్షన్ కావచ్చు, శారీస్, డ్రెస్సెస్ కావచ్చు, ఏవైనా సరే మీషోలో తక్కువ ధరకి ఎక్కువ క్వాలిటీతో ఉన్న ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసి మీకు రివ్యూ ఇస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. ఇది ఎంత బ్యూటిఫుల్ ఉందంటే దీనికి వర్క్ బ్లౌజ్ వేసామంటే అదరహో అసలు. దీనికైతే ప్లెయిన్ పింక్ బ్లౌజ్ వచ్చింది, పట్టు బార్డర్ వచ్చిందండి. సో ఇదైనా వేసుకోండి, లేదంటే వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకొనైనా వేసుకోండి, లేదా మీషోలో వర్క్ బ్లౌజ్ బ్లౌజెస్ నేను ఆర్డర్ పెట్టాను, అవి రాగానే మీకు చూపిస్తాను. సో చా ఒక బ్లౌజ్ చూస్తే చాలు, అందులో చాలా కలర్స్ ఉంటాయి కాబట్టి మీ శారీకి తగ్గట్టు బ్లౌజ్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ రివ్యూస్ అయితే ఇస్తానో వాటి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. సో ఇది కొంగు చూడండి, లైన్స్తో ఈ విధంగా ఉంది. శారీ అయితే మంచి కంఫర్టబుల్ అండి, మంచిగా కంఫర్ట్గా ఉంటుంది. సో మంచిగా డే టైం మొత్తం క్యారీ చేయొచ్చు. పెళ్ళి అంటేనే Pattu cheeralu, నగలు ఇవే కదండి. సో అందుకని నేను వెడ్డింగ్ సిరీస్ అయితే స్టార్ట్ చేసా. సో మీరు ఓపెన్ చేసి, ఛానల్ ఓపెన్ చేసి మీకు రివ్యూస్ కనుక జెన్యూన్ అనిపిస్తే జెన్యూన్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అప్డేట్స్ కోసం నేను ఖచ్చితంగా జెన్యూన్ రివ్యూసే ఇస్తానండి. నేను చెప్పే కాస్ట్ కానీ, క్వాలిటీ కానీ, శారీ కలర్స్ కానీ ఏవైనా కానీ మంచిగా జెన్యూన్గా ఆ మీషోలో ఉన్నవి మాత్రమే చూయిస్తా. సో ఈ శారీ వచ్చేసి నీలిరంగు చీరలోన సందమామ నువ్వే జానా అన్నట్టు ఉంటుంది. అంటే వెడ్డింగ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనమే అవుతాం. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే, వెడ్డింగ్లో ఉన్న ఫంక్షన్స్కి అయితే ఈ శారీస్ అయితే అద్దరహో అసలు. సో వెడ్డింగ్ కలెక్షన్ మళ్ళీ వేరే ఉందండి, అవి కూడా అప్లోడ్ చేస్తా. బాగా హెవీ pattu sarees కూడా నేను ఆర్డర్ పెట్టాను. సో అవన్నీ రాగానే షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను ఫస్ట్ అయితే, తర్వాత లాంగ్ వీడియో నిదానంగా వస్తుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే షార్ట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇది చూడండి, బార్డర్ చూడండి, ఏనుగులతో ఈ విధంగా ఉంది. సో మధ్యలో బాందాని బాందాని లాగా చుక్కలు చుక్కలు ఉందన్నమాట. ఇది డే అంతా మనం హ్యాపీగా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుంది. దీనికి సింపుల్ నగలు పెట్టుకుంటే చాలు, సింప్లీ సూపర్ అన్నట్లు ఉంటుంది. సో కొంగు చూడండి, సర్కిల్స్తో ఈ విధంగా ఉంది. మనకు చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. పెసర గ్రీన్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇస్తాను. సో వీడియో అంతా చూసి ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వెడ్డింగ్ వెడ్డింగ్లో ఉన్న బంధువులకు గాను లేదా ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. సో బార్డర్ అయితే చమ్కీలతో కట్ వర్క్ ఇచ్చారు. ఇదైతే బ్లౌజ్ అండి, ప్లెయిన్ స్కై బ్లూ కలర్, చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కలర్ ఇదైతే. కాంబో కాంబినేషన్ చాలా బాగుంది నీలిరంగు చీరకు sky blue colour. So next వచ్చేసి మెరూన్ అండ్ క్రీమ్ కాంబినేషన్ అండి. ఇదైతే మనం తిరుపతికి కానీ, చిన్న తిరుపతికి కానీ, శ్రీశైలం ఇలాంటి టెంపుల్స్ దర్శనానికైతే ఇదైతే పర్ఫెక్ట్ అండి. సో వెడ్డింగ్ సీజన్లో కూడా వెడ్డింగ్ సీజన్లో భాగంగా చూపిస్తున్న ఇవన్నీ అయితే మంచిగా చిన్న చిన్న బుట్టాలు వచ్చి గ్రాండ్ లుక్ అండి. ఇది మీకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా మాత్రం అస్సలు అదరహో అసలు. అది వచ్చేసి కొంగు అండి, మెరూను క్రీము మెరూను క్రీము ఈ విధంగా ఉంది కొంగు. కుచ్చి చిన్న చిన్న బుట్టాలు వచ్చి ఈ విధంగా ఉంది కొంగు. బార్డర్ వచ్చేసి మెరూన్ అండి, చిన్న బార్డరే ఇది. సింపుల్గా ఉంటుంది అసలు, హెవీగా కాకుండా మంచిగా క్యారీ చేసే విధంగా సింపుల్గా. వీటికి హెవీ నెక్లెస్ పెట్టేసినామంటే ఒక్కటి నిండుతనంగా ఇంకా అదరహో అసలు. నాకైతే బాగా నచ్చింది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇదే వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ ధరకు ఇంత మంచి క్వాలిటీ బయట షాప్స్లో అయితే, ఆఫ్లైన్లో అయితే మీకు ఎక్కడా దొరకదు. ఫ్లిప్కార్ట్లో, మింత్రాలో వీటిలో కూడా ఎక్కువగా ఉన్నాయండి. సో మీషోలో హోల్సేల్లో మనకు అగ్వకి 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 వస్తాయి కాబట్టి నేను అందులోనివి మాత్రమే సెలెక్ట్ చేసి ఆర్డర్ చేసి మీకు రివ్యూ ఇస్తున్నా. ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, అందులో మంచి రెస్పాన్స్ ఉంది. ఇంకా యూట్యూబ్ షార్ట్స్లో కన్నా ఇన్స్టాగ్రామ్ షార్ట్స్లో అయితే పిచ్చ పీక్స్ అండి, అంత బాగుంది రెస్పాన్స్ అయితే. సో మీరు వీటి లింక్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ షార్ట్స్లో షార్ట్స్ అప్లోడ్ చేస్తాను కదా, సో Links అన్నీ కూడా కమ్యూనిటీ పోస్ట్లో ఆల్రెడీ పెట్టేశాను. సో ఈ త్రీ Sarees Links కమ్యూనిటీ పోస్ట్లోనే కాకుండా ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. వెళ్ళి క్లిక్ చేసి డైరెక్ట్గా మీషోకి వెళ్ళి మీకు నచ్చిన కలరు, నచ్చిన శారీ Order పెట్టుకోండి. సింపుల్ నగలతో దీన్ని మరింత అందంగా తయారు చేయాలన్నమాట. గెట్ రెడీ విత్ మీ అని చాలా షార్ట్స్ ఉంటాయి కదా, సో అట్లా మంచిగా బాగున్నాయి. Thank you.